ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో రాజ్యాంగాన్ని గౌరవిస్తాను. ఒకప్పుడు ఎన్నికలు ఒకేసారి జరిగేవి, అసెంబ్లీ ఇంకా పార్లమెంటు. రాను రాను అసెంబ్లీ వేరే, పార్లమెంటు వేరే జరుపుకుంటూ ఈరోజు దేశం పైన కోట్లాది రూపాయల భారం పడ్డది. అందుకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే ఆలోచన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి వచ్చింది. దీన్ని ప్రజలందరూ కూడా దీన్ని సపోర్ట్ చేయాలి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ నేషన్ వన్ ట్యాక్స్ అని జీఎస్టీ తీసుకువచ్చి జీఎస్టీ తగ్గించి ఈరోజు సామాన్యుడిలో మధ్యవర్తి కుటుంబాలకు ఈరోజు ఊరటగా ఇచ్చినటువంటి ఒక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, వన్ నేషన్ వన్ ట్యాక్స్. ఈరోజు ఏవైతే రిజర్వేషన్లు తీసేస్తారో తీసేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటుందో, ఆ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ మహిళలకు ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ పెడుతున్నది అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. క్యాస్ట్ పేరు మీద, కులం పేరు మీద దేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేసేది Congress party. S C corporations, S T corporations ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే ఆ ఒక వర్గానికి ఈరోజు న్యాయం జరుగుతూ ఉన్నది.